Hello guys, welcome back to our channel Sravs Vlogs. ఈరోజు ఏంటంటే మేము తిరుపతి వెళ్తున్నాము. సడన్గా ట్రిప్ అనమాట. అది ఏమీ ప్లాన్గా కాకుండా అన్నీ అప్పటికప్పుడు చేసుకుని స్టార్ట్ అయ్యాము. ఇది రాజమండ్రి రైల్వే స్టేషన్లో వెళ్ళేటప్పుడు మా మోక్షికి ట్రైన్ అంటే మామూలు ఇష్టం కాదు. ఇంకా ట్రైన్ వచ్చిందంటే ఇంకా ట్రైన్ ట్రైన్ అంటూనే ఉంటాడు. ట్రైన్ వెళ్తూ ఉంటే బాయ్ చెప్పడం, వాళ్ళ పిన్ని మా రమ్య మా చెల్లి అది దాన్ని ఎత్తుకుని చూపిస్తున్నాడు అనమాట. ట్రైన్ మొత్తం వెళ్తుంటుంటే మూవ్ అవుతూ ఉంటుంటే రమ్య చూపిస్తుంది. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది రైల్వే స్టేషన్లో. ఇంకా అలా మొత్తం ఇస్కాన్ టెంపుల్ నుంచి అలా గోదావరి స్టేషన్కి ఎంటర్ అయిపోద్ది. మొత్తం వాటర్ అసలు ఫ్లో ఉండడం వల్ల ఎంత వ్యూ ఎంత బాగా కనిపించిందంటే ఈ ఒక్క పాయింట్ బాగా చూడాలనిపిస్తుంది ఎవరికైనా సరే. అది గోదావరిలో ఉండే వాళ్ళు బాగా అర్థమవుతుంది ట్రా జర్నీ చేసే వాళ్ళకి. ఎస్, ఇక్కడ రాజమండ్రిలో ఫ్లోటింగ్ రెస్టారెంట్ అనేది పెట్టారు, ఓపెన్ చేశారు. అటువైపు నుంచి బోట్ మీద తీసుకొచ్చి అక్కడికి రెస్టారెంట్ అనేది అవైలబిలిటీ చేశారు. అక్కడ బాగుంది, చాలా బాగా పబ్లిక్ అయింది. ఈ లోపు మేము శ్రీవారి మెట్లకి అయితే వచ్చేసాము. శ్రీవారి మెట్ల ద్వారా వెళ్దాం, అక్కడ కూపెన్స్ వేస్తారు దర్శనానికి, ఫాస్ట్గా అవుతుందని చెప్పి ఎంత కష్టపడి లైన్లో నుంచుంటే తీరా చూస్తే కూపెన్స్ అయిపోయినాయి అని చెప్పి లాస్ట్ సెకండ్లో చెప్పారు. సో చేసేదేం లేక ఇంక సర్లే ఎలాగే వచ్చాం కదా అని చెప్పి శ్రీవారి మెట్ల ద్వారా మేమైతే ఎక్కేసాము. ఎక్కేసాక ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి నేను అందరూ చేసేదే, ఇది అందరికీ తెలిసిన విషయమే, రాళ్ళు పెడితే ఇల్లు కట్టేసుకోవచ్చు అంత ఇల్లు అంటారు కదా. సో అలాగే అందరిలాగానే నేను పెట్టాను సరదాగా. అలా నడుస్తూ ఉన్నాము. అసలు మామూలుగా కాళ్ళ నొప్పులు కాదు, యాభై మెట్లు ఎక్కి కూర్చోవడం, యాభై మెట్లెక్కి కూర్చోవడం చేసేది జరిగేది. ఇక్కడ మోక్షిని పాపం వాసు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాసు మోక్షిని ఎత్తుకుంటూనే ఉన్నాడు. అసలు మామూలు కష్టం కాదు. దక్షిణేమో ఈయన. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్. ఇంకా శ్రీవారి మెట్లు ఆల్మోస్ట్ ఎక్కేసాం. ఇంకా లాస్ట్ అది దండం పెట్టుకుంటున్నాం కదా, అదే లాస్ట్. ఇంకా రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఎంతో మెట్లు. సో బాగానే జరిగింది. మెట్లు ఎక్కేసాం, కాళ్ళ నొప్పులు తెలియలేదు. కానీ తర్వాత రూమ్ కోసం మా బా పాటలు. ఈ లోపు ఏంటంటే రామ్ది హమ్దీజీ మా సారీ పేరు నాకు సరిగ్గా లేదు, శ్రీ స్వామి హ హదిమాంజీ మఠం అని చెప్పి ఉంది, సుపదం పక్కనే అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే ఏ టైంలో వెళ్ళినా మనకు రూమ్ అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ విషయం ప్రతి ఒక్కరికి నోటీస్ చేసుకోండి, ఎప్పుడైనా సరే యూజ్ అవుతుంది. ఎందుకంటే రూమ్ సిక్స్ హండ్రెడ్కి ఛార్జ్ చేస్తారు, వెంటనే దొరుకుతుంది, మనం ఏం ప్రీ బుక్ కూడా చేసుకోక్కర్లేదు. సో అన్నీ ప్లస్. అక్కడ ఏంటంటే అన్ని బెనిఫిట్స్. ఈయన గురించి చెప్పాలంటే ఒకసారి ఏదైనా స్పెషల్గా వీడియో తీస్తాను. ఈయనే స్టార్ట్ చేసి చేశారంట తిరుపతిలో అన్నీ ఇది చేయడం. అయితే ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి పక్కనే వాకబుల్లోనే తలనీలాలు తీసే ప్లేస్ ఉంది. ఇంకా మోక్షి, దక్షి, వాసు, ఈయన నలుగురు గుండెలు తీపిచ్చేసుకున్నారు. మేమేమో కత్తిర్లు ఇచ్చాము. మోక్షి అసలు చిన్నగా కూడా అడవలేదు, కదలకుండా అలానే కూర్చున్నాడు. కత్తిర్లు ఇస్తున్నాము ఇక్కడ నేను, చెల్లి, అమ్మ, మా ముగ్గురు కత్తిర్లు అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ తలనీలాల దగ్గర అయిపోయినట్టే.
ఇక్కడ ఇచ్చేసి వెళ్తున్నా వెళ్ళి వెళ్ళిపోయామనుకుంటా. ఇంకా ఇక్కడ నుంచి ఇచ్చిన వెంటనే డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి దర్శనం కోసం, ఎందుకంటే దర్శనం టికెట్స్ కూడా ఏం బుక్ చేసుకోకపోవడం వల్ల మాకు చాలా అసలు చెప్పాను కదా రూమ్ పక్కనే ఆ స్వామివారిది గుడి, సో డైరెక్ట్ మనం గుడి వైపుకి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి ఈయన క్లిప్స్ అనేది క్లియర్గా చేశారు. చూడడానికి ఏదో ఖాళీగా ఉంది తిరుపతి దేవస్థానం అనుకుంటాం కానీ జనాలందరినీ తీసుకెళ్ళి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో పెడితే అక్కడ ఏం కనిపిస్తారు. సో చాలా క్రౌడ్ ఉంది అసలు. Twelve hours to twenty four hours కూడా ఉన్న వాళ్ళు ఉన్నారంట. మాకే ట్వెల్వ్ అవర్స్ పట్టింది. కాకపోతే మేము లైన్లో లేము, డైరెక్ట్ స్వామివారి వైకుంఠం క్యూ క్యూ కాంప్లెక్స్కి వదిలేశారు. ఎందుకంటే మేము డే బై డే వేస్ట్ చేసుకున్నాం. చాలా ఇబ్బంది అయితే పడ్డాంలేండి ఈసారి తిరుపతిలో. ఇక్కడ సాయంత్రం ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా మండపంలో. ఇక్కడ స్వామివారి గుడి ముందే ఇక్కడ ఇది తెలియని ఎవరికి ఉండదు అనుకోండి, ఆయన నిత్యం ఏదో ఒక దీపం వెలిగిస్తూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి స్వామివారి గోల్డెన్ టెంపుల్, గోల్డ్ది. అసలు చాలా బాగా అంటే చాలా బాగా అయింది. ట్వెల్వ్ థర్టీ ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడ నుంచి కిందకి దిగడానికి త్రీ థర్టీకి అలౌ చేస్తారు. సో త్రీ థర్టీకి అలౌ చేయగానే మేము క్యాబ్ బుక్ చేసుకుని కిందకైతే దిగిపోయాము. త్రీ థర్టీ వరకు అలా ఉండదు కాబట్టి ఇంక అందులోనే ఉన్నాం. నెక్స్ట్ విజయవాడకి వెళ్దామని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. సో విజయవాడ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. విజయవాడ నుంచి ఫుడ్ తినేసి నెక్స్ట్ అమ్మవారి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అలా దర్శనం స్టార్ట్ అవుతూ ఉంటే విజయవాడ అసలు ఎంత బాగా డెవలప్ అయిందంటే విజయవాడ వెళ్దాం వెళ్దాం అని చెప్పి మోస్ట్లీ త్రీ ఇయర్స్ నుంచి పోస్ట్పోండ్ అవుతూనే ఉంది అమ్మవారి దర్శనం చేసుకుందామని. సో ఎలా అయినా సరే ఈసారి ఆగాలని చెప్పి ఆగి కంపల్సరీ అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్ళాలని చెప్పి అనుకునే ఇంకా దిగిపోయాం ఏదైతే అది అయిందని చెప్పి. అలా మొత్తం అంతా చూసుకుంటూ వెళ్ళాము. దర్శనం అసలు ఎంత బాగా జరిగిందంటే అమ్మవారికి మొత్తం అంతా గాజులతో అలంకరించారు. సో క్లిప్స్ తీయడానికి అవ్వలేదు మొబైల్స్ అన్నీ అందులో పెట్టడానికి. సో అందుకే ఇది కొండ పైనుంచి తీసింది. సో ఇక్కడ నుంచి జూమ్ చేస్తారు, జూమ్ చేస్తే చూడండి అంబేద్కర్ బొమ్మ కనిపించిద్ది మీకు. అసలు అదే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారని అన్నారు కదా, అదే మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను కానీ కొంచెం లైట్గా కనిపించింది, ఆల్మోస్ట్ లైట్గా కనిపిస్తుంది అంతే. ఇంకా అంతే, ఇంక చేసేది ఏం లేదు, బాగానే కనిపించింది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇంక మేము రాజమండ్రికి ట్రైన్ బుక్ చేసుకుని ఇంకా రాజమండ్రి స్టార్ట్ అయిపోయాము. అసలు మొన్న విజయవాడ ఫ్లడ్స్కి ఇట్ సైడ్ ఏం పెద్ద డ్యామేజ్ అవ్వలేదంటండి, కొండ అవతల బాగా అయిందంట. సో అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఇదంతా మునిగిందా అంటే ఇక్కడ ఏం ప్రాబ్లం అవ్వలేదు కానీ అటు సైడ్ అయ్యింది అని అన్నారు. మరి మనకి క్లియర్గా తెలియదు కదా. సో విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అక్కడ నుంచి ఇంకా రాజమండ్రి అసలు సాయంత్రం సిక్స్ టు సెవెన్ మధ్యలోనే దిగిపోయాము. మన బ్రిడ్జికి మంచిగా లైటింగ్ పెడతారు కదా, అందరికీ తెలుసు కదా ఈ విషయం, బాగుంది కదా అని చెప్పి చిన్నగా అయితే క్లిప్ చేసాను.
ఇంకా వచ్చేసాము శివలింగం వరకు కూడా. మేము రాజమండ్రి తిరుమల తిరుపతి దేవస్థానం విజయవాడ దర్శనం చేసుకుని మంచిగా సేఫ్గా అయితే వచ్చాము. నా వీడియోస్ని ఇలాగే చూడండి. Thank you so much. Please please subscribe our my channel.